హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్తే. Welcome to RRR farms. నేను మీ raviteja yalavarthi. Friends, ఈ వీడియో ఏంటంటే జస్ట్ ఒక చిన్న డౌట్. నా యొక్క లాస్ట్ ఫ్యూ డేస్ వరకు నా మధ్యలో ఒక చిన్న డౌట్ ఉందన్నమాట. అదేంటంటే ఇప్పుడు మనం live vaccine అందరూ చేస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ mareks తీసుకున్నాం. ఇప్పుడు mareks వ్యాక్సిన్ మీద అంటే ఎనీ live vaccine మీద క్లియర్ కట్ ఉంటుంది అనమాట. Store between 2 to 8 degrees centigrade అని ఉంటుంది, do not freeze అని ఉంటుంది. కాకపోతే నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, మనం వ్యాక్సిన్ కొనడానికి డిఫరెంట్ పౌల్ట్రీ మనం వ్యాక్సిన్ షాప్స్కి వెళ్తుంటాము. అందులో రెండు రకాలుగా మెయింటైన్ చేస్తున్నారు అనమాట. అంటే నేను ఒకరిని క్వశ్చన్ చేశాను. అదేంటంటే దీని మీద 2 to 8 degrees centigrade అంటే నేను వెళ్ళిన ఒక షాప్లో అదే చిన్న ఇన్సిడెంట్ అనమాట. ఏంటంటే వాళ్ళు డీప్ ఫ్రిడ్జ్లో పెడుతున్నారు అనమాట వ్యాక్సిన్ అనేది. అంటే మనతో దాంతోపాటు మనకి ఐస్ ప్యాకెట్స్ ఇస్తారు కదా, ఈ ఐస్ ప్యాకెట్స్ అదే దాంట్లో ఉంటున్నాయి, అలాగే వ్యాక్సిన్ కూడా అందులో ఉంటుంది. అంటే ఇది ఆల్రెడీ గడ్డగట్టిన రూపంలో ఉంటుంది, అంటే బిలో 0 డిగ్రీ సెంటిగ్రేడ్లో ఉంటుంది అనమాట. అడిగితే దీని మీద 2 to 8 degree centigrade ఉంటుంది కదా, మరి మీరు మైనస్లో మెయింటైన్ చేస్తున్నారు కదా, మరి కోల్డ్ చైన్ ఏమైనా బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంటుందా అని అడిగాను. అది క్వశ్చన్ రైజ్ చేస్తే అతను అన్నాడు, బాబు నేను 30 years నుంచి అమ్ముతున్నాను, ఈ క్వశ్చన్ నన్ను ఎవరు అడగలేదమ్మా అన్నాడు. సరే ఓకే, అది పక్కన పెట్టండి. నెక్స్ట్ ఇంకొక వ్యాక్సిన్ షాప్ వాళ్ళు వచ్చేసి మనకి డీప్లో కాకుండా మామూలు మన రిఫ్రిజిరేటర్లో పెడుతున్నారు అనమాట. వాళ్ళు ఏమంటున్నారంటే 2 to 8 degrees చాలు, మైనస్లో పెట్టకూడదు, కోల్డ్ చైన్ బ్రేక్ అయ్యిద్ది అని చెప్తున్నారు. ఎందుకు నా డౌట్ ఏంటంటే, ఇప్పుడు మనం కూడా సపోజ్ వీటిని తీసుకొస్తున్నాం, డీప్లో పెట్టాలని కొందరు చెప్తున్నారు, లేదు రిఫ్రిజిరేటర్లో ఉండాలని కొందరు చెప్తున్నారు. సో మీరందరూ ఏం పాటిస్తున్నారో కింద Comment రూపంలో తెలియజేయండి. దానివల్ల మేబీ మనం పాటించే పద్ధతి కరెక్ట్ రంగాన్ని నలుగురికి ఉపయోగపడవచ్చు. ఇది నాకు ఎప్పటి నుంచో ఉన్న డౌట్. ఫైనల్గా అయితే ఒక కంక్లూషన్కి వచ్చాను. మీ కామెంట్స్ బట్టి కూడా దీని గురించి ఒక ఫైనల్గా ఒక కంక్లూషన్ వీడియో చేద్దాం ప్లానింగ్లో ఉన్నాను. Thank you friends, compulsory ఉపయోగపడుతుంది ఇది. ఎందుకంటే మనం వ్యాక్సిన్ అందరూ వేసేస్తున్నాం, బట్ అది పనిచేస్తుందా లేదా తెలీదు. మనం ఫైనల్గా డిసీజ్ ఎఫెక్ట్ అయిన తర్వాత పనిచేయలేదు అనుకోవడం అనమాట, లేదా డిసీజ్ ఎఫెక్ట్ కాకపోతే పనిచేసింది అని అనుకుంటున్నాం. సో అందరూ కంపల్సరీ తమ యొక్క వాల్యుబుల్ కామెంట్స్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటున్నాను. Thank you friends, signing off మీరు అయితే.